చంద్రబాబు నాయుడు గారి మీద అసదుద్దీన్ ఓవైసీ సంచలన వ్యాఖ్యలు చేశారు. మీరు ఇంకా రిటైర్ అయిపోండి, లోకేష్కి బాధ్యతలు అప్పచెప్పండి, మర్రి చెట్లా మీరుంటే లోకేష్ ఇంకా ఎప్పటికి ఎదగాలి అని చెప్పేసి ఆయన తన వాత్సల్యాన్ని లోకేష్ మీద కురిపించారు. అది లోకేష్ మీద వాత్సల్యమా, చంద్ర చంద్రబాబు మీద వ్యూహం ప్రకారం దాడా? మొత్తానికి ఏంటంటే ఎందుకు అంత ఇంట్రెస్టింగ్ కామెంట్స్ ఆయన చేయాల్సి వచ్చింది? ఏదో తేనె తుట్టని కదపాలనుకుంటున్నారు. ఎవరైనా చెప్తే కదిపారా, తనంతట తనుగా కదిపారా? ఒకటి. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారి సత్తెనపల్లి పర్యటనకి పోలీసుల అనుమతి నిరాకరణ. ఈరోజు కనుక వారు అప్పచెప్పగలిగితే, పోలీసులు చెప్పిన ఆ పత్రాలు ఏవో అందజేయగలిగితే ఉంటుంది. అలాగే ఒక కండిషన్ ఉంటుంది కింద, కండిషన్ సప్లై అని ఉంటాయి, షరతులు వర్తిస్తాయి. ఆ పదిహేను వేల మంది కాలకేయ సైన్యాన్ని మేము వెంబడి తీసుకురాకూడదు, మేము తీసుకురాబోట్లేదని కూడా ఈయన డిక్లరేషన్ ఇవ్వాలి పోలీసులకు. అది ఇస్తేనే ఆయనకి అక్కడ అనుమతి ఉంటుంది. లేకపోతే గుంటూరు మిర్చియార్డులో జరిగిన విధ్వంసం చూసాం, అనంతపాటు రా అనంతపురం రాప్తాడులో జరిగిన విధ్వంసం చూసాం, ప్రకాశం జిల్లా పొదిలిలో జరిగిన విధ్వంసం చూసాం. ఈ విధ్వంసాల వెనుక పదిహేను వేల మంది అసాంఘిక శక్తుల సైన్యం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉందనేది పోలీసులకి ప్రభుత్వానికి ఉన్న భావన. దానికి జగన్మోహన్ రెడ్డి గారు క్లారిటీ ఇవ్వాలి. ఈ అంశాల మీద పొలిటికల్ అనలిస్ట్ కేఎస్ ప్రసాద్ గారు విశ్లేషిస్తారు. నమస్తే ప్రసాద్ గారు.
నమస్తే అండి.
సో ముందరగా ఓవైసీ గారి సబ్జెక్ట్ మాట్లాడుకుందామండి. ఆయన కర్నూలులో చేశారు ఆ వ్యాఖ్యలు, ఒకసారి చూసి దాంట్లోకి వెళ్దాం. ఓవైసీ గారు మాట్లాడింది పీసీఆర్ ప్లే చేయండి.
बल्कि मैं तो चंद्रबाबू नायडू से कह रहा हूं कि आपने अपने से ज्यादा नुकसान, अपनी पार्टी से ज्यादा नुकसान आपने अपने बेटे लोकेश का मुस्तकबिल उसको खत्म कर दिया आपने, क्योंकि आपके बाद तो आपका बेटा ही आएगा ना, जूनियर एनटीआर तो नहीं आएगा। अब्बा इतना पॉपुलर है उन्हें, मेरे को नहीं मालूम आता क्या उन्हें, आता क्या नहीं न्यूज बनना ना ये भी। आप लोकेश को परेशान कर दिए, अरे उसका तो देख लेते कितना तुम करेंगे तुम हो।
సో అదండి ప్రసాద్ గారు, ఆయన ఏం మాట్లాడారు చూశారు కదా. ఏంటి అంత పాపులరా జూనియర్ ఎన్టీఆర్ పెట్టంగానే విజిల్స్ వేస్తున్నారు అన్నట్టు మాట్లాడారు.
అంటే నిజమైన వారసుడు అన్నది ఒకటి ఉంటుంది సార్. అది రామారావు గారి లెగసీ అన్నది ఎవరైనా తండ్రి అంశం నుంచి వచ్చే వాళ్ళని వారసుల కింద పరిగణిస్తారు, కానీ అమ్మాయి అంశం నుంచి వచ్చిన వాళ్ళని వారసులు అనడం రేరెస్ట్ ఫినామినా. అంటే రాజకీయంలో చంద్రబాబు నాయుడు గారు వారసుడిగా ఆయనకి ఆ లెగసీని కంటిన్యూ చేయడానికి సర్వ హక్కులు ఉన్నాయి, అది ఎవరు కాదనలేము. We can't contradict that Lokesh గారు. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారికి ఒక ఓవైసీ గారు ఏంటంటే ఈ వక్ఫ్ బోర్డ్ బిల్లు ఎప్పుడైతే నితీష్ కుమార్ అండ్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన దగ్గర నుంచి ఒక డిఫరెంట్ సిచ్యువేషన్లో ఉన్నారు ఆయన. ఖచ్చితంగా ఆయన ఎక్కడి నుంచి
ఆ మాట కూడా అన్నారు, చంద్రబాబు పవన్ ఇద్దరూ కలిసి ముస్లింల భవిష్యత్తును నాశనం చేస్తున్నారు. బహుశా ఆ కాంటెక్స్లో ఈ వివాదాన్ని ఏమైనా తెర మీద తీసుకొచ్చి ఉంటారా?
ఇప్పుడు దాన్ని ఏదంటారు చూడండి, కనికరిస్తే కంట్లో వేలు పెట్టామన్నట్టు మీరు కనికరించినప్పుడు మమ్మల్ని కనికరించినప్పుడు మేము ఎందుకు ఊరుకుంటాం అన్న కాన్సెప్ట్లో ఇతను యాక్చువల్గా చెప్పాలంటే చాలా పెద్ద తేనె తుట్టునే కదిలిపించాడు. ఇప్పుడు లోకేష్ గారికి ఇండైరెక్ట్గా ఒక చేతావని టైప్లోనే మీ నాన్నగారు ఆయనలో మీరు అన్నది కంటిన్యూ చేస్తే ఎన్ని కాన్సిక్వెన్సెస్ చూపించారంటే, ఒకటి వారసత్వం ఎవరిది అన్నది ప్రశ్న, రామారావు గారి పార్టీది అన్నది జూనియర్ ఎన్టీఆర్ గారి ప్రస్తావన తీసుకురావడంతో, తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారికి యాక్సెప్టెన్స్ ఉందా లేదా అంటే
జస్ట్ ఒక లిట్మస్ టెస్ట్ పెట్టాడు కావాలని అలాగా
ఆ లిట్మస్ టెస్ట్లో అటు నుంచి ఒక రెసిప్రొకేటివ్ సిచ్యువేషన్ అన్నది ఎట్లా అట్రిబ్యూట్ అయిందో
చూడండి. అంటే ఆయన మళ్ళీ రచ్చగొట్టాను, ఇత్నా పాపులర్ అయ్యా ఇత్నా రెండు మూడు సార్లు అడిగాడు.
అదే. సో ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ ఒక మీరు కనుక ఆ స్టెప్ వేస్తే అన్న దగ్గర ఇండైరెక్ట్గా వేయాలి మీరు, do or die situation అంటారు చూడండి చంద్రబాబు గారికి. మీరు అబ్బాయిని వేయడం ఒకటి, వేయకపోతే ఒక ప్రాబ్లం, వేస్తే ఒక ప్రాబ్లం, వేస్తే పార్లల్గా జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు అన్నది ఒక డిఫరెంట్ ఇండికేషన్. ఒక దెబ్బకి రెండు కాదు మూడు పెట్టలు పెట్టాడు ఆయన. సో ఓవరాల్గా ఏంటంటే లోకేష్ గారికి ఇప్పుడు రాజకీయ భవిష్యత్తు అన్నది ముఖ్యమంత్రి ప్రస్థానంతో చాలాసార్లు డిబేట్లు నడుస్తున్నాయి మార్కెట్లో. సో ఇక్కడ ఒకటి ఒక మొమెంటం ఎటు నుంచి వస్తే అటు నుంచి మొమెంటంకి another player is also ready as far as junior N T R is concern అన్నది ఒక ఓవైసీ గారి ప్రాస్పెక్ట్లో చెప్పినట్టు.
ఆయన ఆంధ్రప్రదేశ్ వచ్చి మరీ ఈ విషయాన్ని కదిపారంటే ఖచ్చితంగా ఏదో ఒక వ్యూహం వెనకాల ఉండే ఉంటుంది.
ఉండకుండా ఎలా ఉంటుంది సార్, ఆయన రాజకీయంలో అలుపెగర అలుపెరగని యోధుడు ఆయన. ఆ సామాజిక వర్గం పట్ల, నెక్స్ట్ వాళ్ళ దీంట్లో కంచుకోటలు అవి, ఆ ఏడుగేడు ఆ ఎంపీ సీటును అది ఈరోజు ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై ఆరులో హైదరాబాద్తో కలిసిన దగ్గర నుంచి ఈరోజు దాకా మొగటలేని మహారాజుల్లో ఉన్నారు ఓవైసీ కుటుంబం.
అవును,
సో వాళ్ళకి అక్కడ వాళ్ళ సామ్రాజ్యం వేరు, వాళ్ళ పనితీరు వేరు, అండ్ ప్రజాస్వామ్యంలో వాళ్ళ ప్రజలను వాళ్ళు పరిరక్షించుకుంటున్న విధానం వేరు. అందుకే ప్రజల మన్ననలు ఆ విధంగా ఉంటున్నాయి
తన ప్రజెన్స్, మజ్లిస్ ప్రజెన్స్ పెద్దగా ఫీల్ కాని ఆంధ్రప్రదేశ్కి వచ్చి వ్యాఖ్య చేశాడంటే టార్గెట్ చంద్రబాబు, టార్గెట్ పవన్ కళ్యాణ్ లాగా కనిపిస్తుంది.
ఆబ్వియస్లీ. ఎందుకంటే ఏ ముస్లిం సామాజిక వర్గానికి ఎలక్షన్స్ ముందు ఏ ప్రామిసెస్ మీకు ఏమైనా కష్టం వస్తే నేను అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ఉదంతం అండ్ సబ్సీక్వెంట్ పరిణామంలో ఈ వక్ఫ్ బోర్డు బిల్లులో వాళ్ళందరూ నిరసన తెలియజేస్తున్న దగ్గర, ఎందుకు సార్ పవిత్ర రంజాన్ మాసంలోనే వాళ్ళు నమాజ్ చదువుతూ కూడా నిరసనలు తయారు చేసుకుని వచ్చారు బయటికి. సో అక్కడెక్కడ మనకి ప్రభుత్వం నుంచి చేతవని లేదు, అండ్ ఆ అచేతన స్థితిలో అన్నీ చేయగలిగే సామర్థ్యం ఉండి కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం కనుక తలుచుకుంటే ఎన్డీఏ కూటమికి చంద్రబాబు గారు ప్రభు ఎంపీలు ఎంత అవసరం ఉన్నదో అందరికీ తెలిసిన విషయమే కదా. అలాంటి దగ్గర ఆ క్రిటికాలిటీని ఎస్టాబ్లిష్ చేయలేదు కదా. సో ఎస్టాబ్లిష్ చేయనప్పుడు ఖచ్చితంగా ఓవైసీ గారు లాంటి వ్యక్తి ఆ విధంగానే ప్రతిస్పందిస్తాడని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు.
రెండో అంశం, జగన్మోహన్ రెడ్డి గారి నాలుగో విధ్వంస కార్యక్రమానికి ప్రభుత్వం అడ్డుకొట్టింది. సత్తెనపల్లిలో రేపు తలపెట్టిన ఆయన కార్యక్రమానికి అనుమతి మేము ఇవ్వబోము పోలీసులు చెప్పారు. కొన్ని ఏవో రిక్వైర్డ్ డాక్యుమెంట్స్.